Nellore జిల్లా వెంకటాచలంలో గతరాత్రి జరిగిన చేసింగ్ సీన్ పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద సాధారణ తనిఖీల్లో భాగంగా వాహనాలు తనిఖీ చేస్తున్న సిబ్బందికి ఓ బొలెరో వాహనం అనుమానాస్పదంగా కనిపించింది. నెల్లూరు రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు ఈ వాహనాన్ని స్వయంగా తనిఖీ చేస్తూ ఉండగా వాహనంలోని వ్యక్తి కారును వేగంగా ముందుకు నడిపించాడు. దీంతో డీఎస్పీకి గాయాలయ్యాయి. వెంటనే అప్రమత్తమైన పోలీసులు దుండగుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. సమీపంలోని అన్ని పోలీస్ స్టేషన్లు అలర్ట్ చేశారు. అయితే అప్పటికే నిందితుడు మనుబోలు సమీపంలోని కాగితాలపూర్ రోడ్డు నుంచి పొదలకూరు, సంగం, ఆత్మకూరు మీదుగా మర్రిపాడు వైపు వేగంగా వెళ్తున్నాడు. సమాచారం అందుకున్న ఆత్మకూరు సీఐ గంగాధర్ ఆ వాహనాన్ని చాలా దూరం చేజ్ చేశారు. ఈ క్రమంలో నిందితుడి వాహనాన్ని పోలీసు వాహనాలు చుట్టుముట్టడంతో నిందితుడు కోనసముద్రం గ్రామంలో పట్టుబడ్డాడు. అయితే ఈ కేసులో ఆత్మకూరు సీఐ వాహనం అదుపు తప్పి రోడ్డు సైడుకు దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో పోలీసులకు ఎలాంటి గాయాలైతే కాలేదు. నిందితుడు ఉపయోగించిన బొలెరో వాహనాన్ని పోలీసులు సీజ్ చేసి విచారణ చేపట్టారు. నిందితుడు రాజమండ్రి సమీపంలోని రాజానగర్కు చెందిన సూర్యనారాయణగా గుర్తించారు. అయితే ఇంత చేసి పట్టుకున్న వాహనంలో ఏమీ లేకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya Circle, Hanuman Junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు: మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya Circle, Hanuman Junction ఎదురుగా, Nellore.
Phone 9849048821, 9000616555.